బుల్లితెర స్టార్ నటి pavanireddy రెండో వివాహం చేసుకున్నారు. తన ప్రియుడితో ఏడడుగుల బంధంలోకి అడుగువేశారు. pavanireddy బుల్లితెరపై బాగా ఫేమస్. ఆమె చాలా సీరియల్స్లో నటించారు. తెలుగులో కొన్ని సినిమాల్లో కూడా చేశారు. గౌరవం, అమృతంతో, చందమామ, సేనాపతి, మళ్ళీ మొదలైంది, చారీ 111 వంటి సినిమాల్లో ఆమె కనిపించారు. తమిళంలో ప్రసారమైన బిగ్ బాస్ సీజన్ 5లో పాల్గొన్నప్పుడు ఆమెకు కొరియోగ్రాఫర్ అమీర్తో పరిచయం ఏర్పడింది. అమీర్ చాలాసార్లు ప్రపోజ్ చేసినా పావని దూరం పెట్టిందట. కానీ తర్వాత ఓకే చెప్పినట్లు సమాచారం. దాదాపు 3 ఏళ్ల పాటు ప్రేమలో ఉన్న ఈ జంట ప్రస్తుతం ఏడడుగుల బంధంలోకి అడుగుపెట్టి కొత్త లైఫ్ స్టార్ట్ చేయనున్నారు. అమీర్ పావనిలది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని తెలుస్తుంది. పావనికి గతంలో ప్రదీప్ అనే వ్యక్తితో మ్యారేజ్ అయింది. కానీ కొన్ని రోజులకే ప్రదీప్ ఈ లోకం విడిచి వెళ్లిపోయారు. అప్పటి నుంచి కొన్నాళ్ల పాటు పావని డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. తిరిగి వరుస సినిమాలు, ప్రోగ్రామ్స్ చేస్తూ కెరియర్లో ఎదిగింది. ఆ టైంలోనే అమీర్ పరిచయం ఆమెకు కొత్త జీవితం వైపు అడుగులు వేసేలా చేసింది. ఈ జంట పెళ్లి ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? మరెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి.